అందరికీ నమస్కారము. నా పేరు సదానంద్ రెడ్డి. నేను చాలామందిని చూస్తూ ఉంటాను. తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగాను, ఆంధ్రప్రదేశ్ తిరిగాను, భారతదేశం కూడా తిరిగాను. ఎక్కడికి పోయినా కానీ ప్రజలందరూ సమస్యలు, అవసరాలు, సవాళ్ళు, కష్టాలు, బాధలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ బాధకు లోనవుతున్నారు. మీదంగా మళ్ళీ మాట్లాడతారు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అని మాట్లాడతారు. కానీ వీటిని ఏ విధంగా అధిగమించాలి అనేది అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే నేను అందరికీ చెప్పేది, నేను చెప్పే విషయాలు అందరికీ తెలుసు, కానీ అడ్డం దిడ్డం దేన్ని ఏ విధంగా ఆచరించాలి, దేన్ని ఏ విధంగా మన మనస్సుకు ఇస్తే సమస్య పరిష్కారం అవుతుంది, మన స్వేచ్ఛ, స్వతంత్రము, హక్కులు, బాధ్యతలు, అర్హతలు ఏ విధంగా మనం సాధించుకోవచ్చు, పొందొచ్చు, మనము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎలా అభివృద్ధి చెందాలి అని విషయాలకు ఒక మంచి పరిష్కారము ఉంటుందని నేను చెప్తున్నాను. మనం ఎలా మూవ్ కావాలి, ఏ విధంగా మనము ఆలోచించుకోవాలి, మన మనస్సుకు ఏమి ఇస్తే మనము శాంతియుతంగా, స్థిరంగా, దృఢంగా, నిశ్చలంగా తయారు కాగలము, మనము తృప్తిగా, సంతృప్తిగా, ముక్తితో, విముక్తితో ఎలా జీవితాన్ని కొనసాగించవచ్చో ఒక చిన్న ఉపాయాన్ని నేను చెప్తాను. ఏమి ఆ ఉపాయం అంటే, మన మనస్సుకు మనం ఎట్లయితే మన శరీరాన్ని పోషించుకోనికే ఏ విధంగా అయితే మనం ఆహారం ఇస్తామో, మనము మంచి ఆహారాన్ని ఇస్తే మన శరీరము ఆరోగ్యంగా తయారవుతుంది. లేదా అనారోగ్యకరమైన ఆహారాన్ని ఇస్తే మన శరీరము కూడా కొన్ని దినాల తర్వాత అనారోగ్య పాలవుతుంది. అదేవిధంగా మన మనస్సుకు మనము చెడును ఇస్తున్నామా, మంచిని ఇస్తున్నామా, ద్వేషాన్ని ఇస్తున్నామా, ప్రేమను ఇస్తున్నామా, వాంఛలను ఇస్తున్నామా, న్యాయాన్ని ఇస్తున్నామా, ఏమి ఇస్తున్నామా అనేది ముఖ్యం. కావున నేను ఏం చెప్తున్నాను అంటే, మనము మన మనస్సుకు మంచినిద్దాము, ధైర్యాన్ని ఇద్దాము, అంకిత భావాన్ని ఇద్దాము, జ్ఞానాన్ని ఇద్దాము. ప్రేమను, న్యాయాన్ని, ధర్మాన్ని మన మనసుకిస్తే, మనము మనసుకు ఏదైతే ఇస్తామో అదే మనకు సత్ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు నేను నా మనసుకు అసూయను, అహంకారాన్ని, వ్యసనాన్ని, వాంఛలను, కోపాన్ని, కోరికలను నా మనసుకు నేను ఇచ్చాననుకో, నాకు అవే కావాలనిపిస్తుంది. కావున మనము ఏమైతే ఇస్తున్నామో దాన్ని ఆధారం చేసుకునే మన జీవన విధానము ముందుకెళ్తుంది. కావున అందరూ ఆలోచించండి. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే సుఖంగా సంతోషంగా ఉండే ఆలోచనలను మన మనస్సుకు ఇస్తే మనం సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్తూ, అందరూ ఆలోచించాలని మరీ మరీ చెప్తూ ఆలోచించమని చెప్తున్నాను.